ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అన్నదే. పెళ్ళంటే మూడు ముళ్ళు, ఏడడుగులు, అగ్ని సాక్షి, ఆత్మీయుల అక్షింతలు అన్నీ కలిసి నూరేళ్ల పంట. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఇంత సంప్రదాయంగానే జరుగుతున్నాయి. అయితే అంతకు మించిన ఫన్, ప్రేమ కూడా అక్కడ కనిపిస్తోంది. ఆ అందాల వేడుకను వార్షికోత్సవం సందర్భంగా జనాలతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నారు సెలబ్రిటీలు. రీసెంట్గా శోభిత, ఇప్పుడు కీర్తి సురేష్. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇదో trend. A core day, a core memory అని కీర్తి సురేష్ పెట్టిన పోస్ట్కి ఫిదా అయిపోతున్నారు ఆమె ఫాలోవర్స్. ఆమె పెళ్లి ఎంత సందడిగా జరిగిందో ఆ పోస్ట్తో పాటున్న వీడియో చెప్పకనే చెప్తోంది. డాన్స్లు, అల్లరి, ఆత్మీయత, అక్షింతలు అంటూ అన్నింటినీ కవర్ చేసింది Keerthy Suresh wedding anniversary video. అప్పుడే కీర్తి పెళ్ళై ఏడాదైందా అని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. నిన్న మొన్న పసుపు తాడుతో ఆమె సినిమా ప్రమోషన్లలో పాల్గొన్నట్లుందని చెప్తున్న వారి సంఖ్య చాలానే ఉంది. కొందరు కీర్తి సురేష్ పెళ్లినాటి ముచ్చట్లను గుర్తు చేసుకుంటూ ఉంటే, మరికొందరు మాత్రం రీసెంట్గా శోభిత షేర్ చేసిన పెళ్లి వీడియో మీద ఫోకస్ పెంచుతున్నారు. పెళ్లి సమయంలో ఆ పనులతో బిజీగా ఉండడం వల్లనో, లేకుంటే నిదానంగా చూసి రిలీజ్ చేద్దామనో పెళ్లి వీడియోలు పెద్దగా రిలీజ్ చేయట్లేదు సెలబ్రిటీలు. అందుకే కాసింత నిదానంగా తమకు నచ్చినట్లు కట్ చేసి యానివర్సరీకి రిలీజ్ చేస్తున్నారు. నాగచైతన్య శోభిత పెళ్లి వీడియో ఈ మధ్య బాగా వైరల్ అయింది. ఇప్పుడు అదే కోవలో కీర్తి సురేష్ రిలీజ్ చేశారు. ఈ ట్రెండ్ని నెక్స్ట్ ఎవరు కంటిన్యూ చేస్తారోననే ఆసక్తి సెలబ్రిటీ లైఫ్ స్టైల్స్ని క్లోజ్గా అబ్జర్వ్ చేయాలనుకునే వారిలో చాలా బాగా కనిపిస్తోంది.